అందరికీ నమస్తే అండి. నేను మీ ప్రసాద్ వేములపల్లి. ఈరోజు ఎంతో రుచికరంగా ఉండే మురుకులు తయారు చేసుకుందాము. ఇవి రెగ్యులర్ మురుకుల్లాగా కాకుండా అటుకులు పుట్నాల పప్పుతో కలిపి ఈ మురుకులను తయారు చేస్తున్నాను. చాలా బాగుంటాయండి. దీంట్లో హై ప్రోటీన్ ఉంటుంది, అలాగే రుచి మాత్రం అద్భుతంగా ఉంటుంది. పిల్లలు పెద్దలు ఎంజాయ్ చేసే ఈ murukulu recipe ఏంటో చూద్దాము. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను. దీంట్లో ఒక కప్పు అటుకులు కూడా వేసేసాను. ఇక ఇప్పుడు ఒక కప్పు వేయించిన పుట్నాల పప్పును కూడా వేసుకుని ఈ రెండింటిని కలిపి బాగా సన్నటి సెగపైన క్రిస్పీగా వేయించుకుందామండి. ఇలా నలిపితే పొడి పొడి అయిపోవాలి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పుట్నాల పప్పు అటుకుల్ని కూడా మరొక ప్లేట్లో వేసుకుని పూర్తిగా చల్లార్చుకోవాలి. ఈ చల్లారిన వీటిని మిక్సీ జార్ తీసుకుని రెండు విడతలుగా ఇక్కడ పౌడర్ తయారు చేసుకుని ఒక బౌల్లో వేసుకుందామండి. ఈ పిండిని జల్లించాల్సిన అవసరం ఏం లేదండి. దీనికి సరిపడా ఇంకొక కప్పు వరిపిండి కూడా వేస్తున్నాను. ఇక్కడ పొడిపిండే తీసుకున్నాను. ఒక టేబుల్ స్పూను నువ్వులు వేస్తున్నాను. అర టేబుల్ స్పూను జీలకర్ర వేస్తున్నాను. ఒక టీ స్పూను వాము చేతిలో వేసుకుని నలుపుకుని వేసుకుందామండి. ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుంది మురుకులకి. కరకరలాడే మురుకుల్లో ఈ వాము ఫ్లేవర్తో పాటు అరుగుదలను కూడా ఇస్తుంది. ఇక్కడ రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నాను. అలాగే రుచికి సరిపడా కారం కూడా వేసుకోండి. ఈ రెండు మీ రుచికి అనుగుణంగానే వేసుకోండి. ఇక ఇప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్లు నూనెను బాగా మరగ కాచి ఈ పిండిలో పోసుకుందాము. ఇలా పోసుకోవడం వల్ల మురుకులు గుల్లగా వస్తాయి. ఇప్పుడు దీన్నంతా మనం మిక్స్ చేసుకుంటే మనకి ఒక ముద్దలాగా రావాలండి. ఈ పిండిలో కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ జంతికల పిండిలాగా కలుపుకోవాలండి. ఒకటేసారి ఎక్కువ నీళ్ళని పోసుకోవద్దు. ఇలా పోసుకుంటే పిండి జారుడుగా అయ్యి మురుకులు సరిగా రావు. మనం చూసుకుని ఈ పిండిని కలుపుకోవాలి. చూడండి, ఇలా జంతికల పిండిలాగా కలుపుకుంటే సరిపోతుంది. ఈ కలుపుకుని ఈ పిండిని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెడుతున్నాను. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ కూడా పోసుకుని వేడి చేసుకుందాం. ఈ నూనె కాగే లోపు మనం ఒక ప్లేట్ కానీ పళ్ళెం కానీ తిరగవేసి మనం చక్రాల గొట్టంలో స్టార్ హోల్ ఉంటుంది కదా, దాంతో మనం murukulu చుట్లు చుట్టుకుందాము. అన్నిటినీ కూడా ఇలా రెండు మూడు ప్లేట్ల పైన చుట్టేసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు మనకి నూనె కూడా కాగుతుంది. ఇలా అన్నీ జాగ్రత్తగా చుట్టుకుంటే సరిపోతుంది. ఇలా రాలేదనుకోండి, మామూలుగా కొమ్ముల్లాగా కూడా ఈ మురుకుల్ని మనం ఒత్తుకోవచ్చు. కాకపోతే ఈ మురుకులు అనేసరికి చుట్లు పిల్లలు తినడానికి చాలా బాగుంటుంది, ఎంజాయ్ చేస్తారు. అందుకని ఇలా తయారు చేస్తున్నాను. నూనె కూడా కాగింది. దీంట్లో మనం కొంచెం పిండి వేసి చూస్తున్నాను. ఇలా పైకి వచ్చేస్తే నూనె కాగినట్టేనండి. ఇప్పుడు వీటిని తీసేసుకుని మనం ముందు తయారు చేసి పెట్టుకున్న ఈ మురుకులన్నింటినీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకుని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వీటన్నిటిని వేయించుకోవాలండి. మనం మురుకులేం తినాలని ఉంటుంది, బయట కొనుక్కు తెచ్చుకున్నాం అనుకోండి, అది ఏ నూనెతో తయారు చేస్తారో ఎలా తయారు చేస్తారో అనే ఒక పీకులాట ఉంటుంది కదా. ఇంట్లోనే మనం సింపుల్గా ఇలా తయారు చేసుకుని పెట్టుకున్నాం అనుకోండి, ఒక పదిహేను రోజుల పాటు గాలి చొరబడిన డబ్బాలో మనం వీటిని భద్రపరుచుకుంటే క్రిస్పీగా ఉంటాయి, బాగా పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు. మనం కూడా కాస్త ఈవినింగ్ టైంలో స్నాక్ లాగా దీన్ని తినాలనుకున్నా కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలా తయారు చేసి పెట్టుకోండి మీరు కూడాను. మీకు ఈ రెసిపీ పూర్తిగా బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీని పూర్తిగా చూసి మీరు కూడా తయారు చేసుకుని మీ పిల్లలకి పెట్టండి, బాగా ఎంజాయ్ చేస్తారు. ఎంతో రుచిగా ఉండే ఈ murukulu recipe మీకు నచ్చినట్లయితే నా వీడియోని పూర్తిగా చూసి ఓ మంచి కామెంట్ ఇవ్వండి. అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం అండి. మీరు సపోర్ట్ చేసిన కొద్దీ నేను మరిన్ని మంచి వీడియోలు మీకోసం అందిస్తూ ఉంటాను. కష్టంగా ఉండే రెసిపీల జోలికి వెళ్లకుండా చాలా ఈజీగా రోజువారీ సింపుల్గా తయారు చేసుకునే కూరలు, స్నాక్స్, రోటి పచ్చళ్ళు వీటన్నిటినీ మీకు అందించడానికి నేను సిద్ధంగా ఉన్నానండి. మీరు ఇచ్చే బూస్ట్ నాకు ఎంతో ఎంతో బలాన్ని ఇస్తుందండి. Thank you అండి.